రానున్న జనవరి నెలలో మూడు రోజుల పాటు నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ వేడుకలను జిల్లాలో ఘనంగా నిర్వహించాలని, సంబంధిత శాఖల అధికారులు వారి విధులను, ఏర్పాట్లను పక్కాగా నిర్వహించాల్సి ఉంటుందని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శనివారం మధ్యాహ్నం కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో జనవరిలో నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ వేడుకల నిర్వహణపై జిల్లా S P Subbarayudu, conservator of forest మరియు జూ క్యూరేటర్ సెల్వం, పర్యాటక శాఖ రీజనల్ డైరెక్టర్ డాక్టర్ రమణ ప్రసాద్లతో కలిసి సంబంధిత అధికారులతో వర్చువల్ విధానంలో జిల్లా కలెక్టర్ మరియు జిల్లా పర్యాటక కమిటీ చైర్మన్ హోదాలో సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఘనంగా నిర్వహించడానికి అన్ని సన్నాహాలు చేపట్టాలని ఆదేశించారు. ఈ ఉత్సవం గురించి సోషల్ మీడియా తదితర వేదికల ద్వారా రాష్ట్ర, దేశవ్యాప్త, ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులకు చేరేలా విస్తృత ప్రచారం చేయాలని పర్యాటక శాఖ అధికారులను ఆదేశించారు. పెద్ద ఎత్తున ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, వివిధ వర్గాల వారిని పలువురిని భాగస్వామ్యం చేసి ఘనంగా పండుగ వాతావరణంలో ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదును నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందులో భాగంగా Bombay Natural History Society Mumbai, Sri City వంటి తదితరులను కూడా భాగస్వామ్యం చేయడం జరుగుతోందన్నారు. ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహణ ఐదు ప్రాంతాల్లో నిర్వహిస్తున్నామని, నేలపట్టు పక్షుల అభయారణ్యం, ఆటకానితిప్ప షార్ సమీప రహదారిలో, బీవీపాలెం పులికాట్ సరస్సు, ప్రభుత్వ జూనియర్ కళాశాల సూళ్లూరుపేట, శ్రీ సిటీ ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుందని, వివిధ కార్యక్రమాల నిర్వహణ ఉంటుందని కలెక్టర్ తెలిపారు. సదరు ప్రాంతాల్లో ఇన్ఛార్జి అధికారులను ఏర్పాటు చేయడం జరుగుతుందని, విస్తృతమైన ఏర్పాట్లపై అధికారులకు, సిబ్బందికి విధుల కేటాయింపు ఉంటుందని తెలిపారు. ఇందుకోసం సదరు ఉత్సవాలు నిర్వహించే ప్రాంతాల్లో రహదారుల మరమ్మతులు, పరిశుభ్రత, వేదిక ఏర్పాటు, బందోబస్తు, త్రాగునీరు, మీడియా, మెడికల్ క్యాంపు ఏర్పాట్లు, అగ్నిమాపక శాఖ వారు ఫైర్ సేఫ్టీ, ప్రోటోకాల్ తదితర ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించేందుకు పక్కా ప్రణాళిక తయారు చేసి అధికారులకు విధులు కేటాయించడం జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే మత్స్యశాఖ అధికారులు పులికాట్ సరస్సులో బోటు ప్రయాణానికి అవసరమైన బోట్లు, ట్రిప్పులు ఎన్ని నిర్వహిస్తున్నారు అని ప్రణాళిక ఏర్పాటు, విధుల కేటాయింపు, లైఫ్ జాకెట్లు, గజ ఈతగాళ్లు, రోప్ తదితర సామగ్రి అందుబాటుతో ఎలాంటి ఓవర్లోడ్ లేకుండా బోటు ప్రయాణంలో అన్ని రకాల జాగ్రత్తలు చేపట్టి పర్యవేక్షించాలని మత్స్యశాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. సంబంధిత అధికారులు వారి శాఖకు చెందిన ప్రతిపాదనలు ఏమైనా ఉంటే త్వరితగతిన సమర్పించి ఆమోదం పొంది పనులు చేపట్టాలని ఆదేశించారు. ఈ సమావేశంలో సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయి, డీఎఫ్ఓ జిల్లా పర్యాటక శాఖ అధికారి Janardhan Reddy, A P T D C E E Subrahmanyam, DWAMA P D Srinivasaprasad, జిల్లా మత్స్యశాఖ అధికారి నాగరాజు తదితర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.